మనకి ఇచ్చారు. వాళ్ళది 600-800 కిలోమీటర్లు కొత్త లైన్లు.
చర్చకి పార్లమెంట్ సభ్యులందరినీ పిలిస్తే
ఒకవేళ ఆటోలో వచ్చినప్పుడు కూడాను ఏ కారణం.
ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్నికైనటువంటి వారు వివిధ రాజకీయ పార్టీలు అన్నీ.
అపాయింటెడ్ డే నుంచి 6 నెలల లోపు కొత్త రైల్వే జోన్ మీద నిర్ణయం తీసుకోవాలని ప్రస్తావించబడింది. దాని మేరకు ఒక కమిటీని వేశారు, జోన్పై అధ్యయనం చేసి సిఫార్సులు చేయడానికి. ఆ కమిటీలో దక్షిణ మధ్య రైల్వే నుంచి ప్రతినిధులు ఉన్నారు, కానీ తూర్పు కోస్తా రైల్వే నుంచి ప్రతినిధులు లేరు. అప్పుడు మనకు కొన్ని సందేహాలు వచ్చాయి. కొత్త రైల్వే జోన్ ఆంధ్రప్రదేశ్కి వచ్చే జోన్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని డివిజన్లు కూడా ఆ జోన్కు రావాలనే కోరిక మనది. అని గుంటూరు డివిజను, గుంతకల్ డివిజన్, ఈ 4 డివిజన్లు కూడా ఈ జోన్లో రావాలనేది మనందరి యొక్క కోరిక. ఈస్ట్ కోస్ట్ రైల్వే జోన్ నుంచి ఆ కమిటీలో ప్రతినిధులు లేకపోతే ఏమోనన్న అనుమానాలు మనకు వచ్చాయి. కాబట్టి ఆ జోన్ ఏర్పాటు చేయడానికి అధ్యయనం చేసే కమిటీలో ఈస్ట్ కోస్ట్ రైల్వే జోన్ ప్రతినిధులు కూడా ఉండాలనే అంశం మరి పార్లమెంటు సమావేశాలు జరిగేటప్పుడు మన కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడు గారు రైల్వే మంత్రి గారిని, సదానంద గౌడ గారిని, అలాగే రైల్వే బోర్డు చైర్మన్ గారిని వారి ఛాంబర్కు పిలిచి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఈ రైల్వే జోన్లో ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి అన్ని డివిజన్లు ఇంక్లూడింగ్ విశాఖపట్నం డివిజన్ దాంట్లో చేర్చాలని, అలాగే ఇంకో విషయాన్ని కూడా ఆ రోజున వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. వాల్టేర్ పేరు ఉండేది మన స్టేషన్కి, విశాఖపట్నం రైల్వే స్టేషన్కి. ఆ పేరుని విశాఖపట్నం రైల్వే స్టేషన్గా మార్చడం జరిగింది. కానీ విశాఖపట్నం రైల్వే డివిజన్ మాత్రం ఇంకా వాల్టేర్ డివిజన్గానే కొనసాగుతుంది. కాబట్టి డివిజన్ పేరును కూడా విశాఖపట్నం డివిజన్గా మార్చాలని, అలాగే జోన్ కొత్తగా ఏర్పాటయ్యేటువంటి జోన్లో విశాఖపట్నం డివిజన్ని చేర్చి చాలా కాలంగా విశాఖపట్నం ప్రాంతంలో ఏదైతే ప్రజల కోరిక ఉందో, మాకు జోన్ను లేకపోవటం వలన మా ప్రాంతానికి అన్యాయం జరుగుతుంది, విశాఖపట్నానికి రైళ్లు రావడం లేదు, విశాఖపట్నం పట్ల శ్రద్ధ చూపడం లేదనే ఒక భావం ఏర్పడిందో, జోన్ హెడ్ క్వార్టర్స్గా విశాఖపట్నం ఉండాలని ఒక భావం కూడా, ఒక సెంటిమెంట్, భావనే కంటే ఒక సెంటిమెంట్. నేను అదే చెప్పాను, విశాఖపట్నం ప్రజలకి జోన్ వస్తే ఎంత ఉపయోగం జరుగుతుందో లేదో పక్కన పెడదాం, తర్వాత మాట్లాడదాం. కానీ విశాఖపట్నం జోన్ హెడ్ క్వార్టర్గా ఉండాలనే సెంటిమెంట్ విశాఖపట్నం ప్రాంత ప్రజల్లో ఉంది. కాబట్టి మీరు దీన్ని జోన్కి హెడ్ క్వార్టర్స్ కింద కూడా చేయండి అని చెప్పి ఈ విషయాలన్నింటినీ కూడా వారి దృష్టికి తీసుకురావడం జరిగింది.
ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి. సంబంధించిన ప్రజాప్రతినిధులు కూడా కొంతమంది మాట్లాడారు. మీరు జోన్ కొత్తగా పెట్టండి, జోన్ హెడ్ క్వార్టర్స్ వైజాగ్ చేయాలని మీరు ఏదో అడుగుతున్నారు అని నా దగ్గర ప్రస్తావించినప్పుడు నేను వారికి ఒక పరిష్కార మార్గం కూడా సూచించాను. ఏమంటే, అయ్యా, డివిజన్ యొక్క రైల్వే ఆదాయం అది ఏ ప్రాంతంలో వచ్చినా అది మొత్తం రైల్వేకి వెళ్తుంది, ఈ రాష్ట్రానికి వచ్చే ఉపయోగం ఏమి ఉండదు. కాబట్టి మీకు ఆ విధమైన భావన కనుక ఉండేటట్లయితే విశాఖపట్నం డివిజన్లో ఉన్నటువంటి ఒరిస్సా ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతాన్ని మీరు వేరు చేసి ఒరిస్సాలో ఒక డివిజన్, ప్రత్యేక డివిజన్ కింద ఏర్పాటు చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు. డీబీకే రైల్వే లైన్ వల్ల వచ్చే ఆదాయంలో మీకు కొంత భాగం వస్తుందనే అభిప్రాయం ఉంటే తీసుకెళ్ళండి, అభిప్రాయం మాకు ఇబ్బంది లేదు. అట్లాగే మీ కుర్దా డివిజన్లో ఉన్న ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి భాగాలు అయితే పలాస, సోంపేట, ఇచ్చాపురం యువతల కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, ఆ ప్రాంతాలు విశాఖపట్నం డివిజన్లో కలపండి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రైల్వే జోన్ ఆంధ్రప్రదేశ్కి ఇవ్వండి, ఆ విధంగా మాకు అభ్యంతరం లేదని కూడా నేను వారితో చెప్పినప్పుడు అలా అయితే బాగానే ఉంది, ఈ విధంగా చేస్తే మాకు ఇబ్బంది ఉండకపోవచ్చు అనేటువంటి అభిప్రాయాన్ని ఒరిస్సా ప్రజాప్రతినిధులు కూడా చెప్పారు. కాబట్టి ఇదే అభిప్రాయం రేపు జోనల్ సమావేశంలో కూడా ప్రస్తావించి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన అన్ని డివిజన్లు, అన్ని ప్రాంతాలు ఈ కొత్త జోన్లో ఉండే విధంగా మేము తప్పనిసరిగా రిప్రజెంట్ చేస్తామని, జోన్ ఏర్పాటు కోసం కృషి చేస్తామని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తూ, మరొక విషయం కూడా ఏంటంటే జోన్ హెడ్ క్వార్టర్స్ విషయంలో కూడా మనం ఏదైతే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత వికేంద్రీకృతమైన అభివృద్ధి కావాలని మనం అనుకుంటున్నామో, ఒకవేళ విశాఖపట్నం రాజధాని కాకపోతే మరొక చోట రాజధాని కనుక నిర్ణయం జరిగితే తప్పనిసరిగా జోన్ హెడ్ క్వార్టర్స్ రాజధానిలో ఉండవలసిన అవసరం లేదు, మరొక ప్రాంతంలో ఉండాలి, అది అప్పుడు తప్పనిసరిగా విశాఖపట్నం పెట్టాల్సిందే అనే డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే మన ముఖ్యమంత్రి గారు కూడా, చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్కు ఏర్పడే కొత్త రైల్వే జోన్కు విశాఖపట్నమే కేంద్రం అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కూడా వారు తెలియజేశారు. నేను వారికి కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన ముఖ్యమంత్రి గారిది అదే అభిప్రాయం, ప్రజాప్రతినిధులు అదే అభిప్రాయం. కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ విషయంలో కృషి చేస్తామని చెప్పి నేను మీ అందరికీ మా గౌరవ పార్లమెంట్ సభ్యులందరి తరఫున సవినయంగా మనవి చేస్తున్నాను.